హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన subscriber హైదరాబాద్ నుండి శైలజ గారు ఈ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నోచుకున్నారండి. ఆ తల్లికి అలంకరణ ఎలా చేశారు ఏంటి అనేది మనకి కొన్ని ఫొటోసు కొంత వీడియో పంపించారు. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు చూసారా, వీరి పేరే శైలజ గారు. వీరే అమ్మవారి రూపం అనేది పూజ చేసుకుంటానికి అమ్మవారి రూపం అనేది రెడీ చేస్తున్నారు. ఒక కొబ్బరికాయ తీసుకున్నారండి. ఆ కొబ్బరికాయకి ఫేస్ అనేది రెడీ చేస్తున్నారు. చూడండి, కొబ్బరికాయకి పసుపుతో ముక్కు, చెవులు, కళ్ళు, నోరు ఇవన్నీ రెడీ చేసి మరలా బంగారంతో చక్కగా అలంకరించుకున్నారు. నగలతోనూ పాపిడి చైన్ కూడా పెట్టారు. ఫేస్ రెడీ అయిపోయింది కదండి. ఇహ నా బాడీ పార్ట్ కూడా రెడీ చేసేసారు. కాళ్ళు, చేతులు, ఇహ నడుముకు వడ్రాణం పెట్టారండి. ఇహ పైన హెడ్ పార్ట్ అనేది తల్లికి రెడీ చేస్తున్నారనమాట. కొబ్బరికాయని పెట్టారనమాట. చక్కగా ఎంత బాగా రెడీ చేస్తారోనండి. చూడండి, అమ్మవారికి చీర ఎలా కట్టారోను, ఎంత బాగుందో కదండి. మీరు కూడా చూస్తారని చెప్పేసి మన ఛానల్లో నేను మన ఛానల్లో అప్లోడ్ చేశానన్నమాట. చూడండి, వీరే స్వయంగా వీరి స్వహస్తాలతో రెడీ చేసుకున్న అమ్మవారిని చక్కగా పూజ చేసుకున్నారనమాట. కిరీటం పెట్టారు. మరలా వెనక మకర తోరణం కనిపిస్తుంది చూసారా, వీరే రెడీ చేసుకున్నారంటండి అవి కూడాను. చూడండి, అమ్మవారిని కూర్చోబెట్టి పెళ్లి కూతుర్ని చేస్తున్నారండి. సూర్యచంద్రులు పెట్టారు, పాపిడి చైన్ పెట్టారు అమ్మగారికి, మెళ్ళో నగలు. ఎంత బాగుందో చూడండి అసలు అమ్మ తల్లి, ఆ తల్లి ఎంత బాగున్నారో అసలు చెప్పుకుంటానికి మన కళ్ళు చూస్తానికే కళ్ళు చాలటం లేదండి. వెనక చూడండి డిజైన్ ఎలా ఇచ్చారోను. ఆ తల్లి కూర్చుని చిరునవ్వు చూస్తుంది చూడండి, చిరునవ్వుతో మనంకే చూస్తున్నట్టుగా ఉన్నారనమాట. పైన వెంకటేశ్వర స్వామిని పెట్టారండి, ఈ కిందన అమ్మవారిని పెట్టారు. చక్కగా అలంకరించారండి. చూడండి, మెడలో ఎన్ని రకాల నగలు వేశారునండి. అలంకరణ చూడండి, ఆ తల్లి మొహం ఎంత అందంగా ఉందోను. పైన వెంకటేశ్వర స్వామి బొమ్మను కూడా పెట్టారు చూడండి. కింద ఇంకొక అమ్మవారిని కూడా పెట్టుకున్నారనమాట. వీరు శైలజ గారు చాలా బాగా చేస్తారంటండి అలంకరణ మాత్రం. ప్రతి సంవత్సరం వీరే చేసుకుని అమ్మవారిని రెడీ చేసుకుని పూజ చేసుకుంటారనమాట. ఓకేనా, చూడండి, మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది అనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనం కనీసం ఇంత అలంకరణ చేయలేకపోయినా అండి, మనకి వారు చూసే కన్నుల భాగ్యంతో మనకు కలిగించారు. ఎంత బాగున్నారో చూడండి, పైన వెంకటేశ్వర స్వామి, కింద అమ్మవారు అనమాట. ఓకేనా, వీరేనండి పూజ చేసుకున్నారు, మరలా అమ్మవారిని అలంకరణ చేసుకున్నారు, పూజ చేసుకున్నారు. అంతా వీరింట్లోనే జరిగిందనమాట.
మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది నెక్స్ట్ చేసుకునేటప్పుడు అని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఆ తల్లి యొక్క దీవెన మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నానండి నేను. మీరు ఇక చూసేయండి.